హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Srinath. Welcome to Doctor Facts. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి టాపిక్ బెడ్ వెట్టింగ్, పిల్లల్లో ఏర్పడేటువంటి పక్క తడిపే అలవాటు. దీని గురించి మనం మాట్లాడుకుందాం. పిల్లల్లో 5 సంవత్సరాల లోపు పిల్లల్లో పక్క తడపడం అనేది కొంతవరకు సహజంగా కామన్గా చెప్పుకోవచ్చు. వీటికి గల ప్రధానమైన కొన్ని కారణాలు ఏంటంటే, యూరినరీ బ్లాడర్ అంటే మూత్రపు సంచి ఉంటుంది కదా, అది పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ కాకపోవడం వల్ల మనకు ఈ యూరినేషన్ అనేది పిల్లలు పక్క తడపడం జరుగుతుంటుంది. తర్వాత న్యూరలాజికల్ ఇబ్బందులు అంటే మన బ్లాడర్కి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ లేదా నర్వ్స్ సంబంధించినటువంటి ఇబ్బందులు, గతంలో ఏర్పడినటువంటి గాయాలు, చిన్నతనంలో ఏదైనా సమస్యలు, అలాగే మానసిక ఆందోళనల వల్ల కూడా బెడ్ వెట్టింగ్ అవుతుంటుంది. అంటే భయపడ్డము, దేనికైనా చీకటికి భయపడ్డము, ఏదో దయ్యాలు, కల్లిబోలు కబుర్లు వీటికి వినడము, వాటికి భయపడ్డము, ఎవరైనా బెదిరించడము, ఎవరైనా కొడతా అన్నప్పుడు బెదిరించినప్పుడు, దీనివల్ల ఏమవుతుందంటే బ్లాడర్ మీద పట్టుత్వం అనేది కోల్పోతుంది. తద్వారా పిల్లలు రాత్రి పూట పక్క తడపడం అనేది జరుగుతుంటుంది. పేరెంట్స్కి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఇది తరచుగా ఉండడం వల్ల చాలా ఇన్కన్వీనియన్స్కి, డిస్కంఫర్ట్కి గురవుతుంటారు, అసహనానికి గురవుతూ ఉంటారు. అయితే వీటికి ఈ న్యూరలాజికల్ ఫ్యాక్టర్స్ కావచ్చు, అలాగే ఈ డెవలప్మెంటల్ ఫ్యాక్టర్స్ కాకుండా మానసిక ఆందోళనలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయని తెలుసుకున్నాం. సో పిల్లల్లో విపరీతమైనటువంటి ఒత్తిడి, చదవాలి, ఖచ్చితంగా చదవాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి అని పేరెంట్స్ ఎక్కువగా మొండిగా ఫోర్స్గా చేయడం మూలంగా కూడా ఈ రకంగా బెడ్ వెట్టింగ్ సమస్య వస్తుంది. ఇలా 5 సంవత్సరాల లోపు బెడ్ వెట్టింగ్ సమస్య ఉండేటువంటి పిల్లలకు మంచి నివారణ మార్గం, హోమ్ రెమెడీ చెప్తాను. సో మీకు అందరికీ తెలిసినటువంటి అరటిపండు, అలాగే దాల్చిన చెక్క పొడి, ఈ దాల్చిన చెక్క పొడి, కొంత అరటిపండు అంటే అరౌండ్ ఒక పండు లేదంటే 1.5 పండు తీసుకోండి. ఒక చెంచాడు తేనె కలపండి. ఈ మూడు యొక్క మిశ్రమాన్ని ఒక పేస్ట్ లాగా చేయండి. ఈ పేస్ట్ను ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఒక చెంచాడు పిల్లవాడికి తాగిస్తూ ఉంటే, రోజు కొంత తీసుకుంటూ ఉంటే, అలా ఒక నెల, నెలన్నర పాటు చేసినట్లయితే బెడ్ వెట్టింగ్ సమస్య అనేది చాలా అదుపులోకి వస్తుంది. వీటిల్లో ఉండేటువంటి ఔషధ గుణాలు, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ కూడా బ్లాడర్ యొక్క పటుత్వాన్ని పెంచుతాయి. సో that బ్లాడర్కి సంబంధించిన ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఆ సమస్య అనేది పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చి బ్లాడర్ మీద పట్టు, మనకు పట్టు అనేది ఏర్పడుతుంది. అంటే ఆ బ్లాడర్ యొక్క ముఖద్వారాన్ని స్ఫింక్టర్స్ అంటాం, కండరాలను స్ఫింక్టర్స్ అంటాం. ఆ స్ఫింక్టర్స్ ఆ కండరాల యొక్క పటుత్వాన్ని పెంచుతాయి ఇవి. తద్వారా ఆ బ్లాడర్ అనేది నిలకడగా ఉంటూ యూరినేషన్ని ఆపుకోగలిగేటువంటి సామర్థ్యం పిల్లల్లో పెరుగుతుంది. అండ్ కాంప్లికేషన్స్ కూడా ఏవి రాకుండా మనం చేసుకోవచ్చు. ఇక 5 సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లల్లో కూడా కొందరు చూస్తుంటారు. నా దగ్గరకు వచ్చే పిల్లలు చూస్తాను, 12 ఏళ్ళు, 14 ఏళ్ళ పిల్లలు కూడా వస్తారు. అమ్మాయిలు అబ్బాయిలు ఈక్వల్ ఏజ్ గ్రూప్ వాళ్ళు వస్తారు. అమ్మాయిలు అబ్బాయిలు 13, 14 ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా వస్తున్నారంటే ఆలోచించండి. అంటే వాళ్ళు కూడా ఈ బెడ్ వెట్టింగ్ సమస్యతో బాధపడుతున్నారు. యంగర్ నుంచి ఎల్డర్ ఏజ్ వరకు కూడా ఇది ప్రోగ్రెస్ అవుతూనే ఉంది. అలాంటి పెద్దవాళ్ళకి ఏంటంటే కేవలం దాల్చిన చెక్క పొడి, ఒక 1 or 2 spoons తీసుకోండి. వాటికి ఒక చెంచాడు తేనె కలపండి. రోజు ఇది కొంచెం నాకేలా చేసుకోండి. రోజు కొంచెమే, అంటే తేనె ఎప్పుడు మీకు తెలుసు కదా, స్పూన్తో తినకూడదు, స్పూన్తోనో ఇంకో దాంతోనో తినకూడదు. తేనె ఎప్పుడు కూడా చేతిలో వేసుకున్నప్పటికీ తీర్థంలా తీసుకున్నప్పటికీ నాకేసేయాలి. ఎందుకంటే అది మనం ఇప్పుడు ఏదైనా ఇన్స్ట్రుమెంట్తో ఒక చెంచాతో వాడినట్లయితే దాని యొక్క ఔషధ గుణాలు తగ్గుతాయి, న్యూట్రల్ అయిపోతాయి. అందుకని ఎప్పుడు కూడా తేనెను ఆ విధంగా తీసుకోకూడదు. సో ఈ విధంగా దాల్చిన చెక్క పొడిని కొద్దిగా తేనెను రోజు ఓ 2 పూటల తేనె నాకినట్లయితే, ఈ పొడితో కూడినటువంటి తేనె నాకినట్లయితే పెద్దవాళ్ళలో బెడ్ వెట్టింగ్ సమస్య తగ్గుతుంది. పెద్దవాళ్ళంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం 15 ఏళ్లలోపు పిల్లల్లో ఈ బెడ్ వెట్టింగ్ అంటే నిద్రలో పక్క తడిపేటువంటి సమస్య అనేది తగ్గుతుంది. ఇక హోమియోపతిలో ఇంకా చాలా మంచి మందులు ఉన్నాయి. మీలో ఎవరికైనా ఈ సమస్య ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా నాతో ఏదైనా మాట్లాడాలనుకున్నా కూడా కాల్ చేయండి. సాటర్డే అండ్ సండే కూడా ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. మధ్యాహ్నం సమయంలో కాల్ చేయండి, ఫ్రీగా అడ్వైస్ ఇచ్చేందుకు. అలాగే మెడిసిన్స్ ఏమైనా అవసరం ఉంటే కూడా నేను సజెస్ట్ చేస్తాను. ఒకవేళ అదేమైనా సమస్య ఇంటర్నల్గా బ్లాడర్ రిలేటెడ్గా ఉంటే కూడా మనకు స్క్రీనింగ్ ద్వారా తెలుసుకోవచ్చు. ఓకేనా? So viewers, keep watching PMC. రేపు ఇదే టైంకి మళ్ళీ ఇక్కడే కలుసుకుందాం. Thank you.